మాద్రినండి, welcome to crazy recipes. మనకి ఇప్పుడున్న క్లైమేట్కి మురుమురాలన్నీ కూడా తొందరగా మెత్తగా అయిపోతూ ఉంటాయి. అప్పుడు అసలు ఏం చేసుకోవాలో కూడా అర్థం కాదు. అలాంటి టైంలో రెండే రెండు నిమిషాల్లో ఇలా చేసుకోండి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టుకోవటానికి, టీతో పాటు తినటానికి చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే సూపర్ క్రిస్పీగా కూడా అయిపోతాయి. ఇంకెందుకండి ఆలస్యం, ఇప్పుడు మనం మురుమురాల కారాన్ని తయారు చేసుకుందాము. ముందుగా ఇక్కడ నేను మెత్తగా అయిన మురుమురాలను తీసుకున్నానండి. ఇప్పుడు వీటిట్లో ఉన్న డస్ట్ అంతా కూడా ఒకసారి మనం వడియాలు అప్పడాలు వేయిస్తాం కదండి, జాలిగరిటెలు, వాటితో ఒక్కసారి విదిలించుకుంటే డస్ట్ అంతా కూడా పోతుంది. నెక్స్ట్ ఇక్కడ నేను బాండీలోకి ఒక రెండు స్పూన్ల నెయ్యిని వేడి చేసుకున్నాను. కరిగిన తర్వాత వీటన్నిటినీ కూడా డైరెక్ట్గా వేసేసానండి. వేసిన తర్వాత ఇక్కడ కంపల్సరీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీడియం ఫ్లేమ్లోకి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకొని కంటిన్యూస్గా ఇలాగ తిప్పుతూనే ఉండాలి. చూడండి, మనకి సైజ్ అంతా కూడా తగ్గిపోయింది వేగేసరికి, అన్నీ కూడా సూపర్ క్రిస్పీగా అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి వెంటనే, ఎందుకంటే మాడిపోతాయి. మనం వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక అర స్పూను ఉప్పుని, అలాగే ఒక అర స్పూను కారాన్ని కూడా చల్లుకుందాము. చల్లుకున్నాక దీని మీదకి ఒక స్పూను వేడి వేడి నెయ్యిని కానీ లేదా నూనెని కానీ రెండిట్లో ఏదైనా వేసుకోవచ్చు. ఇలా వేసి మొత్తాన్ని కూడా ఇంకొకసారి బాగా కలిసేలాగా కలుపుకుందాము. అంతేనండి, అసలుకి మెత్తగా అయిన మురుమురాలా అని చెప్పని చెప్తే కానీ నమ్మరు, అంత టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు వీటి మొత్తాన్ని కూడా మనం వేరొక డబ్బాలో కనుక స్టోర్ చేసుకుంటే చక్కగా పదిహేను నుంచి ఇరవై రోజుల పాటు హ్యాపీగా తినేసేయచ్చు. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టేయచ్చు. అలాగే మనం టీ టైంలో కూడా తినచ్చు. మీకు ఎంతవరకు యూజ్ అవుతుందో ఈ వీడియో చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి.